Hi friends, welcome to Biology for D S C. మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వృక్ష శరీర ధర్మశాస్త్రం పార్ట్ వన్ వీడియోలో ఇంట్రడక్షన్ పార్ట్ చూసాం కదా. అయితే ఆ వీడియో వీడియోలో ఇంపార్టెంట్ పాయింట్స్ని ఈ పార్ట్ టూ వీడియోలో చూద్దాం. జీవరాశుల నిర్మాణము, వైవిధ్యాల వర్ణన కాలానుగుణంగా జీవశాస్త్రంలో రెండు ప్రధానమైన స్పష్టమైన దృక్పథాలని ఏర్పరిచింది. జీవరాశుల యొక్క నిర్మాణము, వైవిధ్యాల వర్ణన అనేది కాలానుగుణంగా ఏమైంది? జీవరాశుల నిర్మాణము, వైవిధ్యాల వర్ణన అనేది కాలానుగుణంగా జీవశాస్త్రంలో రెండు ప్రధానమైన స్పష్టమైన దృక్పథాలు రెండు స్పష్టమైన దృక్పథాలు అనేవి ఏర్పడినాయి అన్నమాట. ఎందుకు? జీవరాశుల నిర్మాణంలోని వైవిధ్యాల వర్ణన అనేది కాలానుగుణంగా మార్పు చెంది రెండు స్పష్టమైన రెండు ప్రధానమైన స్పష్టమైన దృక్పథాలను ఏర్పరిచింది. ఒకటేంటి? జీవి ఆ పై సంవిధాన స్థాయిలో ఆవరణ శాస్త్రం తత్సంబంధిత శాఖలు. ఒకటేంటంటే రెండు ప్రధానమైన దృక్పథాలు అనుకున్నాం కదా. ఒకటి ఏంటంటే జీవి ఆ జీవి పైన స్థాయిలో జీవి పైన సంవిధాన స్థాయిలో ఆవరణ శాస్త్రం తత్సంబంధిత శాఖను ఏర్పరుస్తుంది మొదటిది. రెండవది ఏంటి? కణస్థాయి అణుస్థాయికి సంబంధించిన శరీర ధర్మశాస్త్రం మరియు జీవ రసాయన శాస్త్రం సంవిధాన స్థాయిలో వర్ణించబడింది. ఒకటి ఏంటంటే జీవి ఆ పై సంవిధాన స్థాయిలో ఆవరణ శాస్త్రము తత్సంబంధిత శాఖల్ని ఏర్పరిస్తే, రెండవది కణస్థాయి అణుస్థాయికి సంబంధించిన శరీర ధర్మశాస్త్రం మరియు జీవ రసాయన శాస్త్రం సంవిధాన స్థాయిలో వర్ణించబడింది. శరీర ధర్మశాస్త్రంలో నీరు, ఖనిజ లవణాల రవాణా, మొక్కల ఖనిజ పోషణ, కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ, మొక్క పెరుగుదల మరియు అభివృద్ధి అనే అంశాలు ఉంటాయి. ఈ మనకేంటి ఇక్కడ యూనిట్ వృక్ష శరీర ధర్మశాస్త్రం కదా. ఈ శరీర ధర్మశాస్త్రంలో ఏముంటాయి? నీరు, ఖనిజ లవణాల రవాణా, మొక్కల ఖనిజ పోషణ, కిరణజన్య సంయోగక్రియ, శ్వాసక్రియ, మొక్క పెరుగుదల మరియు అభివృద్ధి అనే అంశాలు ఈ వృక్ష శరీర ధర్మశాస్త్రంలో ఉంటాయి. మనకి ఇంట్రడక్షన్ పార్ట్లో మెయిన్గా సర్ జగదీష్ చంద్రబోస్ గారి గురించి చెప్పడం జరిగింది. ఈయన గురించి ముఖ్య అంశాలను చూద్దాం. ఇతడిని భారతదేశ వృక్ష శరీర ధర్మశాస్త్ర పితగా పేర్కొంటారు. భారతదేశ వృక్ష శరీర ధర్మశాస్త్ర పితగా పేర్కొంటారు. ఇతడు ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీకి ఎంపికైన తొలి భారతీయుడు. Sir Jagadish Chandrabose fellow of royal సొసైటీకి ఎంపికైన తొలి భారతీయుడు. ఈయన ఫెలో ఆఫ్ రాయల్ సొసైటీకి ఎంపికైన తొలి భారతీయుడు. ఇతడు సూక్ష్మ తరంగ దైర్ఘ్య విద్యుత్ అయస్కాంత తరంగాలను ఉత్పత్తి చేశాడు. ఇతడు సూక్ష్మ తరంగ దైర్ఘ్య విద్యుత్ అయస్కాంత తరంగాలను ఉత్పత్తి చేశాడు. ఇతడు మొక్కలు సజీవమైనవి అని పేర్కొన్నాడు.
జగదీష్ చంద్రబోస్ ఏమని చెప్పారు? మొక్కలు సజీవమైనవి అని పేర్కొన్నారు. ఇతడు కొన్ని పరికరాలను రూపొందించారు అనమాట. కోహెరర్ మరియు క్రెస్కోగ్రాఫ్ అనే పరికరాన్ని రూపొందించారు. కోహెరర్ అనే పరికరం రేడియో తరంగాలను గుర్తిస్తుంది. కోహెరర్ అనే పరికరం రేడియో తరంగాలను గుర్తిస్తుంది. క్రెస్కోగ్రాఫ్ క్రెస్కోగ్రాఫ్ అనే పరికరం ఇది మొక్కలలో ఒక్క నిమిషంలో జరిగే పెరుగుదలని ఒక మిల్లీమీటర్లోని లక్షల వంతు వరకు నమోదు చేస్తుంది. కోహెరర్ అనే పరికరం ఏం చేస్తుంది? రేడియో తరంగాలను గుర్తిస్తుంది కోహెరర్ అనే పరికరం. క్రెస్కోగ్రాఫ్ అనేది ఇది మొక్కలలోని ఒక్క నిమిషంలో జరిగే పెరుగుదలని ఒక మిల్లీమీటర్లోని లక్షల వంతు వరకు నమోదు చేస్తుంది. క్రెస్కోగ్రాఫ్ అనే పరికరం మొక్కలలో ఒక నిమిషంలో జరిగే పెరుగుదలని ఒక నిమిషంలో జరిగే పెరుగుదలని ఒక మిల్లీమీటర్లోని లక్షల వంతు వరకు, అంటే ఎంత చిన్న కొలతలో ఒక మిల్లీమీటర్లోని లక్ష వంతు వరకు లక్షల వంతు వరకు పెరిగినా సరే మొక్క యొక్క పెరుగుదలని నమోదు చేసే పరికరం అన్నమాట క్రెస్కోగ్రాఫ్. ఇతడు మొక్కలు కనబరిచే వివిధ జీవ విద్యుత్ అనుక్రియలను వివరించే నాడీ స్పందన సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. మొక్కలు కనబరిచే వివిధ జీవ విద్యుత్ అనుక్రియలను వివరించే నాడీ స్పందన సిద్ధాంతాన్ని సర్ జగదీష్ చంద్రబోస్ ప్రతిపాదించారు. బోస్ పరిశోధనా సంస్థ కలకత్తాలో ఉంది. బోస్ పరిశోధనా సంస్థ ఎక్కడుంది? కలకత్తాలో ఉంది. ఇతడు మొక్కలలో క్షోభ్యతపై పరిశోధనలు, మొక్కలలో నాడీ యాంత్రికం అనే గ్రంథాలను రచించాడు. సర్ జగదీష్ చంద్రబోస్ గారి రచనలేంటి? మొక్కలలో క్షోభ్యతపై పరిశోధనలు, మొక్కలలో నాడీ యాంత్రికం, మొక్కలలో క్షోభ్యతపై పరిశోధనలు, మొక్కలలో నాడీ యాంత్రికం అనే గ్రంథాలను రచించాడు. ఇవి ఇప్పటి వరకు అంటే ఫస్ట్ పా పార్ట్ వన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్.